Akkineni Nagarjuna, Akkineni Naga Chaitanya, Akkineni Akhil ఓ తండ్రి ఇద్దరు కొడుకులు. సినిమాల గురించి, సక్సెస్ రేటు గురించి కాసేపు పక్కన పెట్టేయండి. వ్యక్తులుగా వీరి జీవితాల గురించి ఒక్కసారి లుక్కేద్దాం. ఈ ముగ్గురు జీవితాలను పోల్చి చూస్తే ఓ విషయం మాత్రం ఎవరికైనా అర్థమైపోతుంది. వీళ్ళ వైవాహిక జీవితాలు అనేవి అంత ఈజీగా సాగిపోవటం లేదు అన్నది మాత్రం అందరూ ఒప్పుకునే నిజమే. Akkineni Nagarjuna గారు కానీ, ఇప్పుడు Akkineni Naga Chaitanya కానీ మొదటి పెళ్లిని కాదనుకుని మరి రెండో పెళ్లి వైపు మొగ్గు చూపిన వాళ్ళే. ఇక అక్కినేని అఖిల్ వైవాహిక జీవితం కూడా సేమ్ టు సేమ్ పరిస్థితి. ఎంగేజ్మెంట్ అయిందంటే సగం పెళ్లి అయినట్టే అని పెద్దలు అంటూ ఉంటారు. అలాంటిది ఏం జరిగిందో, వారిద్దరి మధ్య ఏమైందో ఏమో కానీ అక్కినేని అఖిల్తో ఎంగేజ్మెంట్ చేసుకుని కూడా ఓ అమ్మాయి అర్ధాంతరంగా ఆ పెళ్లిని రద్దు చేసుకుంది. అసలు ఈ తండ్రి కొడుకులకు మొదటి పెళ్లిళ్ళు కలిసి రావా? ముగ్గురు జీవితాల్లోనూ సేమ్ సీన్ రిపీట్ అవుతుందేంటి అన్న డౌట్ అయితే అక్కినేని అభిమానుల మనసులను తొలిచివేస్తోంది. అసలు nagarjuna గారి విషయంలో ఏం జరిగింది, Akkineni Naga Chaitanya విషయంలో జరిగిందేంటి, అదే సమయంలో అక్కినేని అఖిల్ సంగతి ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా Akkineni Nagarjuna గారి గురించి చెప్పుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో విక్రమ్ సినిమాతో హీరోగా nagarjuna గారు తన సినీ కెరీర్ను స్టార్ట్ చేశారు. దానికి సరిగ్గా రెండేళ్ల ముందు పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో దగ్గుబాటి లక్ష్మి గారిని ఆయన పెళ్లి చేసుకున్నారు. ఆమె ఎవరో కాదు, రామానాయుడు గారి కుమార్తె, విక్టరీ వెంకటేష్, నిర్మాత సురేష్ బాబుల సోదరి. నిజానికి రామానాయుడు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు మంచి స్నేహితులు. వారి రెండు కుటుంబాలు కూడా ఎంతగానో కలిసిమెలిసి ఉండేవి. ఆ స్నేహబంధాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని నాగేశ్వరరావు గారు, రామానాయుడు గారు భావించారు. ఆ భావనలోంచి పుట్టిందే nagarjuna దగ్గుబాటి లక్ష్మీల పెళ్లి ప్రపోజల్. ఈ పెళ్లిని మొదట్లో అందరూ స్వాగతించారు. రెండు కుటుంబాలు కూడా చాలా చాలా హ్యాపీ. nagarjuna కూడా మొదట్లో భార్యతో చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. పెళ్ళైన ఏడాదికే ఆ దంపతులకు naga chaitanya పుట్టాడు. ఆ తర్వాత సినిమాల్లోకి nagarjuna ఎంట్రీ ఇచ్చాడు. సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత nagarjuna ఆలోచనలు, ప్రవర్తన పూర్తిగా మారిపోయాయి. కొత్త ప్రపంచాన్ని చూసినట్టయింది. సినిమా వాళ్ళ జీవితాలు, వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నీ nagarjuna గారిని ప్రభావితం చేశాయి. అదే సమయంలో సినిమా షూటింగ్ల నిమిత్తం వేరువేరు ప్రాంతాలకు వెళ్ళడం, నెలల తరబడి ఇంటి ముఖం చూడకపోవడంతో భార్య లక్ష్మి గారిలో కాస్త అసహనం మొదలైంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపోహలు, విభేదాలు వచ్చినా అటు రామానాయుడు, ఇటు అక్కినేని నాగేశ్వరరావు గారు ఇద్దరికీ కూడా సర్ది చెప్పేవాళ్ళు. నాగార్జునది సినిమా లైఫ్, ఇటు లక్ష్మీది భిన్నమైన వ్యక్తిత్వం. భార్య అభిప్రాయాలకు భర్త విలువ ఇవ్వాలన్న పంతం, భర్తతో సరదాగా హ్యాపీగా గడపాలని ఆమెకు ఉండేది. కానీ సినిమాల వల్ల అది కుదిరేదే కాదు. అలా కలహాలు, అపోహలు, అసంతృప్తితో సాగుతున్న వారి జీవిత ప్రయాణంలోకి అమల రాకతో ఓ సమాధానం లభించిందని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో వచ్చిన కిరాయిదాదా సినిమాతో అక్కినేని నాగార్జునతో మొదటిసారిగా అమల నటించింది. ఆ తర్వాత ఇక వరుసగా నాగార్జునతో పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. అదే సమయంలో అమలతో nagarjuna గారు ప్రేమలో పడ్డారు. వారిద్దరి వ్యవహారం గురించి ఇంట్లో తెలిసింది. దీంతో లక్ష్మి అగ్గిపరాటా అయ్యారు. ఈ విషయమై ఇరు కుటుంబాల మధ్య చాలా విభేదాలు చోటు చేసుకున్నాయి. మొత్తానికి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో లక్ష్మికి nagarjuna గారు విడాకులు ఇచ్చారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో వీళ్ళు పెళ్లి జరిగితే సరిగ్గా ఆరేళ్లకు అంటే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత ఇరు కుటుంబాలు చాలా కాలం వరకు మాట్లాడుకోలేదు. అంతకుముందు నాగార్జునతో సురేష్ ప్రొడక్షన్లో చాలా సినిమాలు వచ్చాయి. కానీ విడాకుల తర్వాత మాత్రం akkineni కుటుంబంతో రామానాయుడు కుటుంబం సినిమాలు తీయలేదు. విడాకులు తీసుకున్న రెండేళ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో అమలను nagarjuna రెండో పెళ్లి చేసుకున్నారు. పెళ్లికి ముందే nagarjuna పెట్టిన కండిషన్ వల్ల అమల తన సినీ కెరీర్కు దూరమైంది. సినిమాలకు గుడ్ బై చెప్పేసి జంతు సంరక్షణ కోసమంటూ ఓ సంస్థను నెలకొల్పింది. తన సమాజ సేవ తాను చేసుకుంటూ గడిపింది. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ అమల గారు సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు. లైఫ్ is beautiful సినిమాతో మళ్ళీ అమల తెరపైకి వచ్చారు. అటు లక్ష్మి కూడా కొన్నాళ్ల తర్వాత విజయ్ రాఘవన్ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకున్నారు. ఆ దంపతులకు ఓ కొడుకు కూడా ఉన్నాడు. వారి వైవాహిక జీవితం కూడా చాలా హ్యాపీగా నడిచిపోతుంది. nagarjuna Lakshmi గారు విడిపోయినా వారి మధ్య naga chaitanya అనే బంధం మాత్రం అలా ఉండిపోయింది. ఇరు కుటుంబాలతోనూ naga chaitanya సత్సంబంధాలను కొనసాగిస్తూ ఉన్నాడు. గతంలో సమంతతో పెళ్లి సమయంలో తన భర్తతో కలిసి లక్ష్మి గారు వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. అప్పుడే చాలామందికి లక్ష్మి గారి భర్త ఎవరో అన్నది తెలిసింది. అంతటి లో ప్రొఫైల్ను లక్ష్మి గారు ఇష్టపడేవారు. సమంతతో naga chaitanya విడాకులు తీసుకున్న తర్వాత లక్ష్మి గారు కాస్త బాధపడిన మాట వాస్తవమే. nagarjuna లక్ష్మీ గార్ల విడాకుల ఘటన జరిగిన ముప్పై ఒకేళ్ల తర్వాత samantha naga chaitanya విడాకులయ్యాయి. తాజాగా naga chaitanya శోభితల నిశ్చితార్థానికి లక్ష్మి గారు వచ్చారో లేదో అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. ఇది nagarjuna లక్ష్మీ గార్ల విడాకుల సమయంలో ఏం జరిగిందన్న వివరాలు. ఇక naga chaitanya విషయానికి వెళ్తాం. రెండు వేల పదిహేడు సంవత్సరం అక్టోబర్ ఏడవ తారీఖున samantha naga chaitanya వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అటు హిందూ సంప్రదాయంతో పాటుగా క్రైస్తవ మతాచారం ప్రకారం కూడా పెళ్లి జరిగింది. కలిసి నటించిన సినిమాల ద్వారా వారిలో ప్రేమ మొదలైంది. ఏ మాయ చేసిందో ఏమో కానీ చైతు గుండెలో దడ మొదలైంది. పెళ్ళంటూ చేసుకుంటే సమంతనే చేసుకుంటానంటూ చైతు పట్టుబడటంతో nagarjuna కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఇద్దరిని దగ్గరగా చూసిన nagarjuna భిన్నమైన వ్యక్తిత్వాలను గుర్తించి చెప్పినా చైతు ఒప్పుకోలేదు. చివరకు సరేనని మనం అనే సినిమాతో మనమంతా ఒకటే అని nagarjuna చెప్పక తప్పలేదు. వారి పెళ్లికి తలూపక తప్పలేదు. రెండు వేల పదిహేడులో వాళ్ళ పెళ్లి జరిగితే సరిగ్గా మూడేళ్లు కూడా నిండకుండానే వారి పెళ్లి పెటాకులైంది. వారి మధ్య భేదాభిప్రాయాలు రావడానికి ఎంతో కాలం పట్టలేదు. వాస్తవానికి akkineni కుటుంబం అనే భారాన్ని samantha మోయలేకపోయింది. పాత్రలు ఎంపిక చేసుకునే సమయంలో తన ఇష్టాన్ని పక్కన పెట్టి akkineni కుటుంబానికి తగ్గట్టుగా సినిమాలను ఎంపిక చేసుకోవాల్సి వచ్చేది. అది ఆమెకు మంచి పేరే తెచ్చింది. కానీ ఇంకా వయసులో ఉన్న ఆమె సినీ కెరీర్కు ఇదో శాపంగా భావించింది. స్నేహితులతో, సినీ ఫ్రెండ్స్తో సన్నిహితంగా మెలిగే విధానంలో కూడా మీడియా తేడాలు చూపించడం మొదలుపెట్టింది. ఆమె వేసుకున్న డ్రెస్ నుంచి ఆమె ప్రవర్తన వరకు మీడియా ప్రతిక్షణం గుచ్చి గుచ్చి చూసేది. అది సమంతకు ఇబ్బందిగా మారింది. akkineni కుటుంబానికి కూడా పరువు ప్రతిష్ట ఇష్యూగా మారింది. ఆమె మొదటిసారి తన అయిష్టతను ఓ వ్యక్తిగత సహాయకుడి ఒడిలో పడుకొని ఉన్న ఫోటోను పోస్ట్ చేయడం ద్వారా samantha బయటపెట్టింది. ఆ ఒక్క ఫోటోయే samantha కాపురంలో పెద్ద కల్లోలాన్ని క్రియేట్ చేసింది. అప్పటి నుంచి ఇద్దరి మధ్య గ్యాప్ మొదలైంది. బాలీవుడ్ నుంచి కూడా అవకాశాలు రావడం, తానేంటో అన్నది బాలీవుడ్ కూడా తెలిసి రావడంతో ఆమెలో తనపై తనకు నమ్మకం బలపడింది. చివరకు samantha akkineni కాస్త కేవలం ఎస్ అనే అక్షరంతో సరిపెట్టడం, బోల్డ్ పాత్రలకు కూడా ఆమె ఓకే చెప్పడంతో మొత్తానికి samantha విడాకులు తీసుకోవడానికి సిద్ధంగా ఉందన్న అర్థాన్ని ఇటు జనాలకు అటు కుటుంబానికి తెలిసొచ్చేలా చేసింది. అదే టైంలో విడుదలైన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్లో samantha చాలా బోల్డ్గా నటించింది. అయితే ఆ విషయం తెలిసి akkineni కుటుంబం చాలా ప్రయాసపడి మరీ కొన్ని సీన్లను డిలీట్ చేయించగలిగింది. ఇలాగే ఉంటే తాను ఎదగలేదన్నది samantha అభిప్రాయం. మరోవైపు పరువు పోతుందన్నది akkineni ఫ్యామిలీ అభిప్రాయం. చివరకు తనను ఎంతగానో ప్రేమించిన చైతన్యాన్ని వదిలేసి తన కెరీర్ కోసం కొత్త ప్రయాణం మొదలుపెట్టింది. అయితే అసలు కారణాలు ఇవేనంటూ ఇంకొందరు సినీ ప్రముఖులు ఏవేవో విషయాల గురించి యూట్యూబ్ ఇంటర్వ్యూలో బయటపెట్టారు కూడా. డబ్బు కోసం akkineni కుటుంబమే సమంతను వాడుకుందని, ఆమె పర్సులో కనీసం వంద రూపాయలు కూడా ఉండవని, ఏం కావాలన్నా ఇంట్లో అడిగే తీసుకోవాలని, పిల్లలను కనాలని ఉందని చెప్పినా కెరీర్కు ఇబ్బంది అవుతుందని అబార్షన్ చేయించారంటూ akkineni కుటుంబానికి వ్యతిరేకంగా కొందరు మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్లో ఉన్నాయి. అయితే ఓ సాధారణ సినీ ప్రేక్షకుడుగా ఇవన్నీ అబద్ధాలే అనేది నా అభిప్రాయం. వందలు వేల కోట్ల ఆస్తి కలిగిన akkineni కుటుంబానికి samantha సంపాదించే రెమ్యునరేషన్ అన్నది సముద్రంలో ఇసుక రేణువంత మాత్రమే. కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే ఆమె డబ్బుల కోసం ఇబ్బంది పడాల్సి వస్తే ఆ వివరాలను బయటకు చెప్పుకోలేని అసహాయురాలు అయితే samantha కానే కాదు. ఇక అబార్షన్ సంగతి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అందుకే ఈ విషయాలన్నీ నిజాలు కాదు అన్నది నా అభిప్రాయం. కెరీర్ కోసం samantha, ఫ్యామిలీ ఇమేజ్ కోసం, పరువు కోసం akkineni కుటుంబం. ఈ సంఘర్షణ నడుమ జరిగిన యుద్ధంలో సమంతే గెలిచింది. అంత పెద్ద akkineni కుటుంబాన్ని కూడా, వందల కోట్ల సామ్రాజ్యాన్ని కూడా ఎడమ చేత్తో విదిలించి మరీ వెళ్ళిపోయింది. ఇప్పుడు తన మానాన తాను హ్యాపీగా బతుకుతోంది. ఇది akkineni naga chaitanya సమంతల విడాకుల వెనుక కథ. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం అక్టోబర్ రెండో తారీఖున samantha akkineni naga chaitanya విడిపోయారు, విడాకులు తీసుకున్నారు. వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్న కొన్నాళ్ళకే sobhita dhulipalaతో naga chaitanya ప్రేమలో పడ్డాడు. ఇద్దరూ కలిసి కొన్నాళ్ళ పాటు ప్రేమించుకున్నారు. టూర్లకు కూడా సీక్రెట్గా వెళ్లారు. వీళ్ళ ప్రేమ బంధానికి ఇరు కుటుంబాలు ఓకే చెప్పాయి. పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. విడాకులు తీసుకుని మూడేళ్లు కూడా కాకముందే naga chaitanya రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు. కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నాడు. ఇక nagarjuna మరో తనయుడు అఖిల్ వైవాహిక జీవితం గురించి కూడా కాస్త చెప్పుకుందాం. అదేంటి ఆయనకు పెళ్లి కాలేదు కదా అంటారేమో. నిశ్చితార్థం జరిగితే సగం పెళ్లి అయినట్టేనన్నది పెద్దల మాట. ఆ లెక్కన akkineni అఖిల్కు పెళ్ళైపోయినట్టే లెక్క. కాకపోతే తాళి కట్టక ముందే విడాకులు కూడా పూర్తయిపోయాయి. జీవీకే రెడ్డి గారి మనవరాలు శ్రియా భూపాల్తో రెండు వేల పదహారు సంవత్సరంలో యూరోప్లో akkineni అఖిల్కు నిశ్చితార్థమైంది. అన్నయ్య naga chaitanya కంటే ముందే తమ్ముడు అఖిల్ పెళ్లిపీట లెక్కబోతున్నాడంటూ అప్పట్లో వార్తలు షికారులు చేశాయి. కానీ కారణం ఏంటనేది ఎవరూ బయటకు చెప్పలేదు. కానీ ఆ పెళ్లి రద్దయిపోయింది. అఖిల్తో పెళ్లిని శ్రియా భూపాల్ రద్దు చేసుకుంది. ఇద్దరి మధ్య గొడవలు అయ్యాయా, అఖిల్ వ్యవహార శైలి ఆమెకు నచ్చలేదా, లేక సినిమాల్లో అఖిల్ సక్సెస్ కాలేడేమో అన్న కారణమా అన్నది బయటకు రాలేదు. కానీ ఆ పెళ్ళైతే రద్దయిపోయింది. దీని గురించి ఎవరు కూడా ఏ ప్రకటన చేయలేదు. పెళ్లి రద్దయిపోయే ఎన్నిటికి ఎనిమిదేళ్లు కావస్తున్నా కూడా మరో అమ్మాయి వైపు ప్రేమ గీమ అంటూ అఖిల్ తిరిగింది లేదు. అన్నయ్య naga చైతన్యకు రెండో పెళ్లి జరగబోతుంది కదా, అది జరిగిన తర్వాత బహుశా త్వరలోనే అఖిల్కు పెళ్లి చేస్తారేమో. మొత్తాన్ని చూస్తే ఇటు తండ్రి nagarjuna, ఇటు కొడుకులు naga chaitanya, అఖిల్లు ముగ్గురికి కూడా మొదటి పెళ్లి విషయంలో ఎదురు దెబ్బలే తగిలాయి.
మొదటి పెళ్లిళ్ళు ముగ్గురికి కూడా కలిసి రాలేదు. పిల్లల విషయంలో naga chaitanya, nagarjuna, అఖిల్ వైపు తప్పు ఉందా లేదా అవతల వాళ్ళ వైపు తప్పు ఉందా అన్న జడ్జిమెంట్ గురించి మనకు ఎప్పుడూ అవసరం లేదు. విడాకులు అనే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎంతగా ఆలోచిస్తారన్నది పెళ్ళైన ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. కలిసి ఉండటం వీలు కుదరని పక్షంలో మాత్రమే విడాకుల వరకు వెళ్తారు. మేం ఒకే గదిలో ఉంటే ఆ గదిలో కత్తులు లేకుండా చూసుకోవాల్సి వచ్చేదంటూ అంతటి సమంతే కామెంట్స్ చేసిందంటే ఏ రేంజ్లోకి విభేదాలు వెళ్తే కానీ విడాకులు తీసుకుంటారో అన్నది మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ తప్పు ఎవరి సైడ్ ఉందన్న దాని గురించి పక్కన పెడితే విడాకులు అయ్యాక అయినా వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం. nagarjuna విషయంలో ఇటు ఈయన హ్యాపీ, కొన్నాళ్ళు బాధపడినా ఆ తర్వాత లక్ష్మి గారు మరో పెళ్లి చేసుకుని ఆమె కూడా హ్యాపీ. ఆ తర్వాత చైతు విషయంలో ఈయన హ్యాపీ, samantha గారు కూడా విడాకులు ఇచ్చాకే హ్యాపీగా ఉన్నానంటూ బాహాటంగానే ఎన్నోసార్లు చెప్పారు. ఇక akkineni అఖిల్ విషయం ఏంటన్నది ఆయనకే తెలుసు. ప్రస్తుతానికైనా సోలో లైఫే సో బెటరు అన్న కాన్సెప్ట్తో జీవితాన్ని నడిపిస్తున్నారు. మరి ఈ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ జీవితంలోకి అడుగు పెట్టేది ఎవరు అన్నది త్వరలోనే తెలుస్తుందేమో. ఇదండి akkineni ఫ్యామిలీలోని తండ్రి కొడుకుల పెళ్లిళ్ళ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.